నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని రావుట్ల గ్రామంలో సాయంత్రం పోలీస్ అమరవీరుల నివారుల వారోత్సవాలు నిర్వర్తించారు. నిజామాబాద్ హెడ్ క్వార్టర్స్ నుండి పోలీస్ కళాబృందం రావడం జరిగింది. ఇందులో భాగంగా పలు అంశాలపైన ప్రజలకు అవగాహన కల్పించారు. ఇందులో భాగంగా సిరికొండ ఎస్ఐ రామకృష్ణ, పోలీస్ శాఖ గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇక మళ్ళా పోతే ఆడ పోయినా కూడా ఏం జరుగుతుందో చూద్దాం. మా సార్ దగ్గర, ఆ డ్యూటీ ఆఫీసర్ దగ్గర ఏం జరుగుతుందో. Vikram P C two three six nine sir, reported sir.
Okay Vikram, వచ్చినావా? Very good.
Sir sir వచ్చాను సార్.
ఏం లేదు, ఒక ఎమర్జెన్సీ డ్యూటీ వచ్చింది.
Sir sir
నువ్వు నీ పార్టీ అందరూ కూమింగ్కి వెళ్ళాలి.
sir sir okay sir.
ఒక టూ డేస్ కోసం వెళ్ళాలి అంటే ఓకే, చెప్పు చెప్పు, ఓకేనా?
Okay okay sir, thank you sir, thank you. ఇంటికా హలో,
ఆ బావా వస్తున్నావా?
ఇగో మా పెద్ద సారు ఎమర్జెన్సీ డ్యూటీ అని చెప్పారు. ఒక రెండు రోజులు ఏది ఎమర్జెన్సీ డ్యూటీ అంటే రెండు రోజుల తర్వాత వస్తా నేను.
బావ నీకు ఇప్పుడే చెప్పినా కానీ పోకే ఇంటికి రాయే, నాకు పానం అంతా మంచిగా ఉంటలేదని.
ఇగో ఏమన్నా ఉంటే మా నాన్న హాస్పిటల్ కొండపోతారు.
ఇంటికాడనే కూర్చుంటే ఎంత నొప్పులు వచ్చినా సరే నువ్వు వచ్చిందాక.
ఇగో రెండు రోజుల తర్వాత వస్తా, ఇగో సరేనా?
బావా ఆ పానం ఎందుకో కీడు అనిపిస్తుంది, నువ్వు ఇంటికి రాగానే నీ దండం పెడతా.
ఆ పొలాలలో పోడు, ఇక పోలీసు వాళ్ళు కూడా ఏం డ్యూటీలు వేయరు. ఇగో చెప్పింది,
అట్లా కాదు, నా పరిస్థితి మంచిగా లేదు కదా, జర ఇంటికి రాయే కారు మొక్తా.
ఇగో దగ్గరనే ఉన్నది మన సిరికొండ హాస్పిటల్, ఆడికే పంపిస్తారు, సరేనా? నేను వచ్చేస్తా. అన్నా రౌండ్ తగిలిందన్నా.
అయ్యో విక్రమ్, నీకేం కాదు, నేనున్నా, ధైర్యంగా ఉండు విక్రమ్.
అన్న ఫస్ట్ ఆడి దగ్గరికి వెళ్ళి వెపన్ తీసుకో అన్నా. ఆడే అన్నా
విక్రమ్ ఏం కాదు, ధైర్యంగా ఉండు. నీకు నేను ఉన్నా కదా, ఎందుకు బాధపడుతున్నావు?
అన్నా చనిపోతున్నా, నాకు అర్థమైందన్నా. పోలీసు వాళ్ళు అంటే ఏమనుకున్నావు అనుకున్నావు అన్నా, చనిపోతున్నామని తెలిసి.